ఇంకా బీర్ పార్టీ కోసం మనోజ్ అయితే బీర్లు అయితే తీసుకొని వస్తాడు. ఇంకా బాలు మీనా అయితే ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకుంటూ ఉంటూ ఉంటే రవి వచ్చి సైగలు చేస్తూ ఉంటాడనమాట. రా అన్నయ్య రా అన్నయ్య అంటే ఏంటండి రవి మిమ్మల్ని పిలుస్తున్నాడంటే ఏం లేదు చిన్న పని ఉంది అని అంటే ఏంటి మందు పార్టీయా అని అంటే నీకు ఎలా తెలిసిపోతాయి మీనా అంటే నాకు తెలుసులేండి అని అంటే మీరు మటుకు తాగకండి అంటే లేదు మీనా నేను మటుకు తాగను అని చెప్పేసి ఇంకా బాలు అక్కడి నుంచి పైకి వెళ్ళిపోతాడు. పైకి వెళ్తే ఇంకా మనోజ్ 2 బాటిల్స్ అయితే తెస్తాడు. ఏరా నువ్వు తాగవా అంటే లేదురా నేను తాగను, మీరు తాగండి నేను మీకు పార్టీ ఇస్తాను అని చెప్పి కంపెనీ ఇస్తాను అని చెప్పేసి బాలు అంటే సరేరా నీకాడ డబ్బు ఉన్నది కదా ఏం పని చేద్దాం ఏం బిజినెస్ చేద్దాం అనుకుంటున్నావు అని అయితే అడుగుతాడనమాట బాలు. కష్టపడకుండా డబ్బులు రావాలిరా అంటే అయితే కరెక్ట్గా నీకు సరిపోయేది ఒకటి ఉందిరా, గుడి ముందర కూర్చొని అడుక్కో అని అనడంతో కాసేపు ఫన్నీగా ఉంటుంది. సరే అన్నయ్య ఇంకా వడ్డీకి ఇచ్చి వడ్డీతో కూర్చొని వడ్డీ పెంచుకోరా అని చెప్పేసి బాలు అంటాడనమాట. ఎందుకన్నయ్య ఒక 4 కార్లు కొనేసి రెంట్కి తిప్పుకో అని అయితే అంటాడనమాట. అలా కాదురా ఇంకేదన్నా మంచి బిజినెస్గా పెట్టాలి అని చెప్పేసి అంటూ ఉంటాడనమాట మనోజ్. ఇంకా వీళ్ళు ముగ్గురు పైన ఉంటే వీళ్ళు ముగ్గురు తోడికోడళ్ళు కింద ఉంటారు. మీనా ఏంటంటే పూలు కడుతూ ఉంటుంది. ఇంకా శృతి కూడా పక్కన కూర్చొని ఉంటుంది. ఆ లోపల రోహిణి వచ్చి ఏం చేస్తున్నారు మీరిద్దరు అంటే మీనా పూలు కడుతుంది నేనేమో స్మెల్ చేస్తూ వాసన పీలుస్తున్నాను అని చెప్తుంది అనమాట శృతి. ఇంకా అందులో కూర్చొని ఏంటి అందరూ కూర్చొని ఉన్నారు పైన వాళ్ళు ఏంది అరుపులు అని అంటే ఇంకేముంది బాలు ఉన్నాడు కదా ఏదో ఒకటి రచ్చేసి గోల్ చేస్తూ ఉంటాడు అని చెప్పేసి అనడంతో శృతి వైపు శృతి మీనా అయితే రోహిణి వైపు చూస్తూ ఉంటారు. అదేం లేదు రోహిణి మందు పార్టీ అంటే పైన ఉన్నారు అని చెప్పేసి అంటారు. మా ఆయన అయితే తాగుడు అనేసి అయితే అంటుంది. సరే కానీ మీరు ఇంకేం బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారు అని చెప్పేసి శృతి అయితే రోహిణిని అడుగుతుంది. ఇది అది అని కాదు ఏదో ఒకటి చేయాలి అనుకుంటున్నాం అంటే పూల బిజినెస్ చేసుకోండి అని అంటే ఏంటి నువ్వు బయట పూల కొట్టు పెట్టావి అలాగా అని అంటే అలా కాదు బొకే షాప్ లాగా అని అంటే ఇంకేదైనా బిజినెస్ పార్లర్ పెట్టుకోవచ్చు కదా అంటే ఆల్రెడీ పార్లర్ ఒకటి పెట్టేసి ఎత్తేసాను కదా అది వద్దు అని అంటే ఇంకా ఆడికి అయిపోతుంది. సరే పదండి పైకి వెళ్ళి ఎవరు రచ్చ చేస్తున్నారో చూద్దాము అని చెప్పేసి ముగ్గురు తోడికోడళ్ళు పైకి అయితే వెళ్తారనమాట.